ఊర్కొండపేట సాంగ్. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊర్కొండపేటలోనా ఉండంది ఏది, ఊర్కొండపేటలోనా ఉండంది ఏది. సాయబులు ఉన్నా చక్కగానే ఉన్నాము, హిందువులము మేము ఇబ్బంది ఏమీ లేదు, క్రిస్టియన్లు ఉన్న మాకు కిరికిరి అసలు లేదు. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది. నా ఊరిలో అతి పెద్ద హనుమన్ల దేవుడుండు, శనివారము రోజు పూజలే జరుపుతుండ్రు. ఎందరో భక్తులు ఎన్నో కోర్కెలు కోరగా కొండపేట అంజన్న కోర్కెలను తీర్చునంట. వచ్చిన భక్తులకు ఇబ్బందులు లేకుండా, వచ్చిన భక్తులకు ఇబ్బందులు లేకుండా సల్లగా చూస్తుండు కొండపేట అంజన్న. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది. శనగడ్డ వాయి కాడ చెప్పలేని పంటలంట, రేగుబాయి కాడ రాత్రి పగులు పని ఉండు. కర్ణమోని కుంటల కత్తెర పంటలు చూడు, ఊరగుంట కట్ట కింద మంచి నీళ్ళ బాయి చూడు. గోరిబాయి కాడ ఒడ్లు గోనె సంచులు నిండునంట, గోరిబాయి కాడ ఒడ్లు గోనె సంచులు నిండునంట. సెన్నంబాయి కాడ సెమటగారు మూట కొడితే. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది. హనుమన్ల గుట్ట నీన కుందేలు మదిర చూడు, ఎంపల్ మదిరాలోన దీపం గుండును చూడు. కుమ్మరీలు మట్టి తీసే కుమ్మరి గుంతలు చూడు, గద్ద గుడ్లు పెట్టే గద్ద గుండును చూడు. గద్దగుండు పక్కన జారా బండను చూడు, గద్దగుండు పక్కన జారా బండను చూడు. నడిగుట్టన గుండముండు అక్కడే దేవుడుండు. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది. చిరుతాలు ఉండేటి మెకందూడు గుండ్లు చూడు, పూలేరు గుట్ట చూడు, మైసమ్మ గుట్ట చూడు. అడ్డగుట్ట పెద్ద గుట్ట బసరంగండిని చూడు, ఊరి పక్కన ఉన్న దొంగోని గుట్ట చూడు. ధాన్యమారబోసుకునే నాగుల బండను చూడు, ధాన్యమారబోసుకునే నాగుల బండను చూడు. నీళ్ళ ట్యాంకు ఉన్న కుర్ర గుట్టను చూడు. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది.
గోరిబాయి మాడి చెట్టు పేరు ఎల్లింది సూడు, రేగుబాయి కొర్రమట్ట పేరు విన్నర నేడు. జీతగాళ్ళ ఆనందం గుత్తొల్ల సంబరము, ఆటలు పాటలు పాడుతూ పడుగు గడ్డి దీతురంట. గుత్తొడ్లు మోయనికే బరువుకు భయపడుదురు, గుత్తొడ్లు మోయనికే భయ బరువుకు భయపడుదురు, నెత్తిమీన పట్టుకొని నడిసి ఒత్తురు సూడు. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది. గైరాను బాయి చూడు, పిల్లి గుండ్లను చూడు, దోషోని బొంద చూడు, దూదెక్లోని గుండు చూడు, గుండం బాయిని చూడు, గచ్చు బాయిని చూడు, గడ్డి బండను చూడు, కోంటి బాయిని చూడు, కమ్మరొల్ల బాయిని చూడు, పెద్ద వాయిని చూడు, కమ్మరొల్ల బాయిని చూడు, పెద్ద వాయిని చూడు, అమిన్సావు మర్రి చూడు, సాకలొల్ల బొంద చూడు. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది. మట్టంగుండ్లను చూడు, పాలాదోనను చూడు, గుర్రాల మదిర చూడు, నల్ల గుండ్లను చూడు, ఎంపల్లా మదిరలోన పందిరి గుండును చూడు, కొడువలి గిద్దెను చూడు, కొత్త వాయిని చూడు, ఊరా గుంటను చూడు, పౌడాలోని చెరువు చూడు, ఊరా గుంటను చూడు, పౌరాలోని చెరువు చూడు, దొంగోని గుట్ట నుండి దుంకుడు వాడికెను చూడు. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది. మాదిగొల్లు గొడ్లు గోసె తోళ్ళ బండను చూడు, దయ్యాల గుడి చూడు, గజ్జల పాపమ్మ చూడు, కొంటొల్లు పూజ చేసే శివాలయము చూడు, కొంటొల్లు పూజ చేసే శివాలయము చూడు, ఊరగుంట చింత చెట్టు చింతకాయల చూడు. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది.
బర్ల గొర్ల కాసుకొని బాగానే ఉన్నాము, బంగారి పంటలు నా ఊరిల పండునంట. శనగడ్డ వాయి కాడ చెప్పలేని చేపలంట, నా తల్లి కొండపేట సిరి సంపదల మూట. నా ఊరికి అడ్డుగా హనుమన్ల గుట్ట ఉంది, నా ఊరికి అడ్డుగా హనుమన్ల గుట్ట ఉంది, సుత్తే మొలల సాటున సిందరమయ్యింది సూడు. ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది, ఊరు ఊరు నాది ఊర్కొండపేట నాది. కొండపేటలోనా ఉండంది ఏది, ఊరు కొండపేటలోనా ఉండంది ఏది.